ఇది నేల ఉసిరి, ఇది నేల ఉసిరి అంటారు. ఇది అన్ని తోవలో దొరుకుతుంది కానీ తెలియదు. పల్లెటూళ్ళలో ఎక్కువ దొరుకుతుంది, ఎవరికి బాగా తెలియదు. దీని ప్రయోగం ఈ చెట్టులాగా ఈ నేల ఉసిరి అయితే ఆదివారం రోజు పొద్దుగాల లేచి ఎవరిని వలకరియకుండా మంచిగా పోయి తానం చేసుకొని చెమ్మె నీళ్ళు తీసుకుపోయి ఈ చెట్టు కోసి మంచిగా ఈ చెట్టు కోసి మంచిగా పీక్కోవాలి. ఏరు వరకు పీక్కోవాలి. ఏళ్ళ వరకు పీకి ఇంటికి తీసుకొచ్చి దాన్ని కడిగి, ఏళ్ళు కడిగి పసుపు కుంకుమ పచ్చబట్టలు పెట్టి కట్టి మన దేవుని ఇంట్లో దేవుని కాడ దీపం పెట్టి మొక్కాలి. లక్ష్మీదేవి తల్లి మన ఇంట్లో ఎప్పుడు ఉండు, నాకు మంచిగా లక్ష్మీదేవి కలగని అని మొక్కాలి. మొక్కి అట్లే ఉంచాలి. ఉంచి సాయంత్రం వరకు ఉంచి సాయంత్రం మీ ఒకవేళ వ్యాపారం ఉంటే గల్లపెడ్డిలో పెట్టుకోండి, లేకుంటే బీరువాలో పెట్టుకోండి, లేకపోతే దేవుని కాడ పెట్టుకోండి. కానీ ఎప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. అరకతి బరకతి అన్నిటికీ మంచిది. ఇది లక్ష్మీదేవి ఉన్నట్టు చెట్టు మన ఇంట్లో ఉంటే. కానీ అన్నిసార్లు చేయకూడదు. ఆదివారమే స్నానం చేసుకొని ఎవరిని వలకరియకుండా పోయి పీక రావాలి. ఇట్లా ఈ చెట్టు ఇది నేల ఉసిరి అంటారు. మళ్ళీ ఇది కొన్ని దెబ్బలకు కూడా, దెబ్బలు తాకితే పసురు పిండి పెడితే దెబ్బ మానిన దగ్గర కూడా బిగ్గర అతుక్కొని దెబ్బ మానిపోతుంది. దవాఖాన గోళీలు కూడా అవసరం లేదు. ఇది పసురు పిండుకొని తాగితే కూడా బరిగడుపున ఇట్లా నలుచుకొని నోట్లో వేసుకొని నీళ్ళు తాగినా కానీ షుగర్ కంట్రోల్ అవుతుంది. ఇన్ని పని చేస్తుంది. కానీ తెలియక మంది ఇదేందో ఉత్త చెట్టు నేల ఉసిరి అనుకుంటారు. కానీ ఇది చాలా మంచి.